బాలు అయితే క్యాబ్ డ్రైవర్గా వస్తూ ఉంటాడు. ఇక బాలు కార్లో ఒక పార్లర్ మేడం అయితే ఎక్కుతారు. ఇక మేడం అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ ఆఫీస్లోనికి అయితే వెళ్ళిపోతారు. అది చూసి బాలు అయితే ఏంటి మేడం డబ్బులు ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నారు, అయ్యో ఆగండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్లర్లో రోషిని అయితే వాళ్ళ మామయ్యని చూసి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు పాదా అని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక బాలు అయితే మేడం మేడం అంటూ ఆ పార్లర్ లోపలికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక ఆ మేడం అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఆ పార్లర్ని చూసి ఓ మన పార్లరేనా, సరేలే మేడం వస్తే డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాను, మేడం ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే మేడం వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే మేడం అంటే రోషినియే కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆ అమ్మాయి అయితే మేడం రోషిని ఏంటి మేడం, మా మేడం వేరే ఉన్నారు, అయినా రోషిని ఈ బ్యూటీ పార్లర్కి మేడం కాదు, ఒకప్పుడు మేడం, అయినా ఇప్పుడు పేరు చూసారా మీరు, ఇది క్వీన్స్ బ్యూటీ పార్లర్ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా అని చెప్పి అంటాడు. ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కాదు, క్వీన్స్ బ్యూటీ పార్లర్, ఒకసారి ఆ బోర్డు చూసారా మీరు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే అవునా ఇది మా పార్లరే అని అనుకున్నానే, క్వీన్స్ బ్యూటీ పార్లర్ ఎప్పుడయింది అని చెప్పి అడుగుతాడు. ఇప్పుడేంటి చాలా రోజుల క్రితమే అయింది, రోహిణి ఇక్కడ ఒక బ్యూటీషియన్ మాత్రమే, తను ఎంప్లాయ్గా జాబ్ చేస్తుంది అంతే, ఆమెమి మేడం కాదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రోహిణి మేడం కాదా అని చెప్పి అడుగుతాడు. అవును రోహిణి ఇక్కడ పనిచేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఈ విషయం ఎలాగైనా సరే ఇంటికి వెళ్ళి అందరితో చెప్పాలని చెప్పి అనుకుంటాడు. Please subscribe our channel.